హాయ్ అండి పిన్ని గారు, బాబాయ్ గారు, బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు ఒక మంచి ఆరోగ్య రెసిపీని మనం ముందుకు తీసుకొచ్చానండి. అదేనండి Egg Curry. ఈ ఎగ్ కర్రీని చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ Egg Curry వల్ల చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మళ్ళీ అలాంటి Egg Curry మనం చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా సేమ్ హోటల్ స్టైల్లో ఎలా చేయాలో చూద్దామా? ఎందుకు ఇంకా ఆలస్యం, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం ముందుగా ఒక బౌల్లో కొన్ని టమాటాలు తీసుకుందామండి. ఆ టమాటాలు తీసుకున్న తర్వాత అందులోకి సరిపడినన్ని వాటర్ పోసుకొని ముందుగా ఆ టమాటాను ఒకటొకటిగా నీట్గా శుభ్రంగా అన్నిటిని కూడా బాగా కడిగేసుకుందామండి. ప్రతి ఒక్కదాన్ని కూడా కడిగేసుకున్న తర్వాత టమాటా కర్రీకి మనం ఈ విధంగా మొత్తాన్ని కూడా ఫస్ట్ టమాటాను రెండు అప్పులుగా కట్ చేసుకొని, రెండు అప్పులుగా కట్ చేసుకున్న టమాటాను మరొక రెండు అప్పులుగా కట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్న అన్నిటిని కూడా. ఎందుకంటే వీటన్నిటిని కర్రీకి కాబట్టి కర్రీకి చిన్న చిన్న పీసులుగానే కట్ చేసుకున్నాను అన్నిటి కూడా. పొడుగ్గా అంటే మనకు తర్వాత కండి, చిన్న చిన్నగా ఈ విధంగా అన్నీ కట్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. టమాటా అనేది మనకి ఎంత బాగా ఉడికితే Egg Curry అనేది మనకు అంత బాగా వస్తుందండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, టమాటాలు అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. అన్నిటిని కూడా ఒకేసారి మనం కర్రీకి ముందుగానే కట్ చేసి రెడీ పెట్టుకోవాలండి. మేమైతే ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నామండి ఈ విధంగా. ఓకే అండి, ఇప్పుడు మనం ముందుగానే కొన్ని ఎగ్స్ తీసుకుంటాం కదండి. ఇప్పుడు మనం కొన్ని ఎగ్స్ తీసుకుందామండి. కొన్ని ఎగ్స్ తీసుకొని కుక్కర్లో పెట్టేసుకుందామండి. ఇలా కుక్కర్లో పెట్టుకున్నాక కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇట్లా వాటర్ యాడ్ చేసుకున్నాక కొద్దిగా దాంట్లోకి కొద్దిగా గల్ల ఉప్పు వేసుకోవాలండి. ఇలా గల్ల ఉప్పు వేసుకోవడం వల్ల ఎగ్స్ అనేటివి చాలా ఈజీగా చాలా ఫాస్ట్ ఉడుకుతాయండి. చూసారండి మనకి ఎగ్స్ అనేటివి ఎంత బాగా ఉడికాయో. కొద్దిగా సాల్ట్ వేసినందుకు ఈ విధంగా ఉడికాయండి. ఈ విధంగా ఉడికిన ఎగ్స్ని ఇట్లా పెంకులు తీసేసుకొని ఈ విధంగా మనం ముందుగానే ఒక బౌల్లో తీసుకుందామండి. పెంక్ అనేది కొద్ది కూడా ఉండకూడదండి, ఏం ఉండకుండా మనం ముందుగానే తీసి పెట్టుకుందామండి. మరోవైపు ఒక బౌల్లో కొద్దిగా ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ పోసుకున్నాక మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా ఎగ్స్ వేసిన తర్వాత మనం ఒక స్పూన్ తీసుకొని ఎగ్స్ని కొద్దిగా దోరగా వేయించుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మనకి ఇలా వేయించుకోవడం వల్ల Egg Curry అనేది చాలా అంటే చాలా బాగుంటాయండి. డైరెక్ట్గా వేసుకోవడం వల్ల కొద్దిగా పచ్చిగా స్మెల్ ఉండే అవకాశం ఉంటుందండి. ఇలా వేసుకోవడం వల్ల ఎగ్ అనేది చాలా బాయిల్ ఉంటుంది. ఆల్రెడీ ఫస్టే బాయిల్ అయి ఉంటుంది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఇంకా ఇలా చేయడం వల్ల చాలా అంటే చాలా రోస్ట్గా ఉంటుందండి. చూసారండి, ఈ విధంగా ఎర్రగా కావాలండి ఎగ్ అనేది. ఇప్పుడు ఇలా ఎర్రగా అయిన ఎగ్ను మనం ఒక బౌల్లో తీసేసుకుందామండి. చూసారండి, ఈ విధంగా తీసేసుకోవాలండి అన్నీ. ఇవి ఈ మీడియం ఫ్లేవర్ చాలండి మనకు. ఇప్పుడు మనకు ఎగ్ కర్రీలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని తీసుకుందామండి. కొద్దిగా మసాలా, దానికి తోడు కొద్దిగా పసుపు, ముందుగానే తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, కొద్దిగా పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొబ్బరి పొడి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కారం, కొద్దిగా పచ్చి కొత్తిమీర, మిక్సీ పట్టుకున్న అల్లం కొత్తిమీర అండి. ఇప్పుడు మరొక వైపు గ్యాస్ పై ఆయిల్ పెట్టేసుకొని ప్యాన్ పెట్టుకుందామండి. మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇందాక చూపించాను కదా ఇంగ్రీడియంట్స్, మనం ముందుగానే ఈ విధంగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలండి ఆనియన్స్ని, పచ్చిమిర్చిని. ఇలా వీటిని వేసిన తర్వాత ఒకసారి వీటిని అటు ఇటు ఒకసారి బాగా కలపాలండి. ఎందుకంటే మనం ఈరోజు టమాటో Egg Curry చేస్తామండి కాబట్టి టమాటాని వేయవలసిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, దానికి తోడుగా కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా వీటిని యాడ్ చేసుకున్నాక ఒకసారి ఒక స్పూన్ తీసేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా చిన్నగా జాగ్రత్తగా మొత్తాన్ని కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే మిక్సీ పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. దానికి తోడుగా కొద్దిగా చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. వీటిని యాడ్ చేసుకున్నాక మరొకసారి ఒక గంట తీసేసుకొని వీటిని ఒకసారి మొత్తం కలిసే విధంగా విధానంగా మొత్తం కూడా ఆయిల్లో కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలండి. మనకు తిరువాత అనేది ఎప్పుడైతే గోల్డెన్ కలర్లోకి వస్తుందో తిరువాత అనేది మనకు చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. మనకి తిరువాత అనేది బాగుంటేనే కర్రీ అనేది బాగుంటుందండి. తిరువాతని మనం ఎంత మంచిగా మెజర్మెంట్ చేసినా అంత బాగుంటుందండి. ఇప్పుడు బాగా అయింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి రెడీ పెట్టుకున్న టమాటాలను ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి యాడ్ చేసుకున్నాక ఒక గంట తీసేసుకొని మొత్తాన్ని కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. అంత ఆయిల్ టమాటాలు మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఎంత ఈ విధంగా మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా గల్ల ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ముందుగానే గల్ల ఉప్పు యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే టమాటా అనేది బాగా మగ్గడం జరుగుతుందండి. టమాటా అనేది మనకు ఎంత బాగా మగ్గితే కూర అనేది అంత బాగా వస్తుందండి. ఎగ్ కర్రీలో మనకు టమాటా అనేది అసలు కనపడకూడదండి, అంత అద్భుతంగా ఉండాలండి. ఈ విధంగా ఒక్కసారి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మొత్తాన్ని కూడా ఒకసారి మనం 5 నిమిషాల పాటు ఇప్పుడు మూత మూసేసుకోవాలండి. మూత పెట్టేసుకున్న తర్వాత మనకు టమాటాలు అనేవి బాగా ఉడకడం జరుగుతుందండి. ఎందుకంటే సాల్ట్ వేసాం కదండి, సాల్ట్ వేసి ఏదైనా త్వరగా మగ్గడం జరుగుతుందండి. ఇప్పుడు ఒక్కసారి మూత తీసేద్దామండి. చూసారా అండి, మనకి టమాటాలు అనేవి ఎంత బాగా మగ్గాయో. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా లైట్గా తగినంత కారం వేసుకుందామండి. కారం వేసుకున్నాక టేస్ట్ తగ్గట్టుగా కొద్దిగా ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా వీటిని యాడ్ చేసిన తర్వాత ఒక గంట తీసేసుకొని మొత్తం కారం, మసాలా, టమాటాలు తర్వాత మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, టమాటా కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని టమాటా రోస్ట్ అంటారు. బట్ మనం దీనినే కన్వర్ట్ చేసి ఎగ్ కర్రీ లాగా చేస్తున్నామండి. ఇలా ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకున్న తర్వాత చూసారా అండి, మనకు ఆయిల్ అనేది ఎంత బాగా తేలిందో. టమాటాలు అనేది బాగా మగ్గినాయి కనుక ఆయిల్ అనేది మనకు పైకి బాగా తేలిందండి. ఈ విధంగా ఉడకాలండి. ఇప్పుడు ఇందుకు తోడుగా కొద్దిగా కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలండి. కొబ్బరి పొడి లాస్ట్లో యాడ్ చేసుకోవడం వల్ల మనకు కర్రీ అనేది చిక్కగా వస్తుందండి. మనం ఎక్కువ మసాలాలు వాడం కదండి, కొబ్బరి పొడి న్యాచురల్ కాబట్టి న్యాచురల్ పొడి ఒక్కటే వాడాలండి. మసాలాలు ఎక్కువ వాడకూడదండి. హెల్త్కి అనేది గ్యాస్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉందండి.
ఇప్పుడు మనకు టమాటా కర్రీ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఎగ్స్ యాడ్ చేసుకోవాలండి. ఇలా ఎగ్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారిగా మొత్తం ఒక స్పూన్ తీసుకొని ఎగ్స్ కర్రీ బాగా కలిసే విధంగా మొత్తాన్ని బాగా కలిపేసేయాలండి. ఈ Egg Curry తినడం వల్ల మనకు బ్రెయిన్కు చాలా అంటే చాలా మంచిదండి. దానితో పాటు బరువును తగ్గిస్తుందండి. దానితో పాటు కళ్ళకంటే చాలా చాలా మంచిదండి. వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మనం మూత పెట్టేసుకుందామండి. మనకు కర్రీ మొత్తం బాగా చూసారా అండి, మనకి Egg Curry అనేది ఎంత ఈజీగా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీ అండి. కొద్దిగా చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ విధంగా తయారు చేసుకుంటే. జస్ట్ సింపుల్ అండి, మనం ఇంట్లోనే చేసుకుంటే. ఇప్పుడు ఇందులోకి కొద్ది పచ్చి కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. కొత్తిమీర యాడ్ చేసుకోవడం వల్ల కూర అనేది చాలా టేస్టీగా, కొద్దిగా స్మెల్ కూడా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అటు ఇటు మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకుందామండి. కొత్తిమీర యాడ్ చేసుకున్నాక ఆ కూర టేస్ట్ లెవెలే వేరండి. చూసారా అండి ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. తక్కువ ఆయిల్, మసాలాలు లేకుండా ఇంట్లోనే చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసాం కన్నా ఒక్క 2 నిమిషాలు మూత మూసుకుందామండి. ఇప్పుడు చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, Egg Curry మనకి ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. ఇంత కష్టపడి చేసాం కదండి. ఇప్పుడు దీని టేస్ట్ చూద్దామండి ఎలా ఉందో. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మనం రైస్ వేసుకుందామండి. రైస్లోకి కొద్దిగా ఒక ఎగ్ వేసుకొని కొద్దిగా కర్రీని యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు దాని టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి. మేమైతే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుందండి, అంత అద్భుతంగా ఉందండి నాకైతే. కొద్దిగా నూనె, కొద్దిగా కొత్తిమీర అంతా కలిసి ఐటమ్స్ చూసారండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఎగ్గుని కొద్దిగా చింపుకొని ఈ విధంగా తీసుకుందామండి. తీసుకొని తింటే ఎలా ఉంటుందో ఇప్పుడే చెప్పేస్తానండి. బాగుంటే బాగుందండి. నిజంగా చెప్తున్నానండి, చాలా అంటే చాలా బాగుందండి. బయట సైడ్ తింటే హెల్త్ ఖరాబ్ అవుతాయండి. చాలా అంటే చాలా బాగుందండి. సూపర్ అంటే సూపర్. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, bye. Please subscribe my channel Shivanna magic food.